Welcome to T P N news. Jayashankar Bhupalpally జిల్లా మహాదేవపూర్ మండలం కాళేశ్వరం గ్రామంలోని ఇప్పలబోరుకు చెందిన గంప గౌరయ్య ఇల్లు ఇటీవల కురిసిన భారీ వర్షానికి అతని ఇంటి గోడ కూలిపోవడం జరిగింది. అతని భార్య గత ఐదు సంవత్సరాల ముందు పక్షవాతం వచ్చి ఒక కాలు ఒక చెయ్యి పనిచేయకుండా పోయాయి. అప్పటి నుంచి ఇంటి వద్దనే ఉంటుంది.
ఒక ప్రమాదంలో గౌరయ్య ఎడమ చేయి కూడా కోల్పోయాడు. ప్రస్తుతం వారి పరిస్థితి దయనీయంగా మారడంతో అప్పటి నుండి గౌరయ్య కాళేశ్వరం టెంపుల్ వద్ద భిక్షాటన చేస్తూ అతని భార్యను పోషించుకుంటున్నాడు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా అతని ఇంటి గోడ కూలిపోవడంతో వృద్ధ దంపతులు కన్నీరు మున్నీరు కావడంతో విషయం తెలుసుకున్న ప్రొఫెసర్ జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి కూలిన గోడ మళ్లీ కట్టుకోవడానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. అలాగే ఇరవై ఐదు కిలోల బియ్యం, ఇంట్లోకి అవసరమైన కిరాణా సామాను ఇప్పిస్తానని మరియు మీ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమానికి ఫౌండేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ సాంబరాతి పోచన్న మరియు ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు. తమకు లాభం లేకుండా ఏ పని చేయని ఈ రోజుల్లో జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి తమ సొంత ఖర్చులతో పేద కుటుంబానికి అండగా నిలబడినందుకు కాళేశ్వరం గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
అట్లా మనం కూడా చెప్తామన్నట్టు గిట్లా గిట్లా గిది గిది కథ అని.
అయ్యో చేయలేదు కదా.
పెళ్లి జిల్లా మహాదేవపూర్ మండలం కాళేశ్వరం గ్రామంలోని ఇప్పలబోరు ఇప్పలబోరు వద్ద వీళ్ళు నిరుపేద కులానికి చెందిన వారు. గత ఐదు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షానికి ఇల్లు కూలిపోవడం జరిగింది. అదేవిధంగా ఇతని పేరు గంప గౌరయ్య. చెయ్యి ఒక సంవత్సరం క్రితం చెయ్యి కోల్పోవడం జరిగింది. అప్పటి నుండి గుడికాడ టెంపుల్ కాడ అడుక్కుంటున్న నిరుపేద కుటుంబం కాబట్టి భార్య కూడా పెరాలసిస్ వచ్చింది, పక్షవాతం వచ్చి మంచం ఐదు సంవత్సరాలు అవుతుంది, మంచానికే పరిమితమైంది. కనీసం పింఛను కూడా రావడం లేదు. ఈ ఇల్లు కూలిపోవడం వలన మేము పేపర్లో న్యూస్ చూసి మా జయశంకర్ ఫౌండేషన్ నుండి వచ్చి వచ్చి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయమును ఒక రైస్ బ్యాగ్ ఇవ్వడం జరిగింది. అలాగే దాతలు కానీ గవర్నమెంట్ కానీ వీరిని పట్టించుకొని వీరికి ఏమైనా సహకారం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.
రైట్.